అందరికీ నమస్తే. అక్టోబర్ 25 అంతర్జాతీయ కళాకారుల దినోత్సవ సందర్భంగా నా తోటి కళాకారులందరికీ, మన కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము కళనే నమ్ముకున్నాము, కలమే మన ఆయుధము, పాటే మన ప్రాణము, మన జీవితమే మన కళారంగంలో ఉండాలని కోరుకొని, ప్రజల్లో ఒక కళాకారులుగా మిగిలిపోయి మనం ఎన్నో పాటల రూపంలో ప్రజల్ని చైతన్యపరుస్తూ కళాకారులుగా గుర్తింపు తెచ్చుకున్నాము. అది చాలా సంతోషకరమైన విషయము. ఈ సందర్భంగా నా తోటి కళాకారులందరికీ మరొకసారి అంతర్జాతీయ కళాకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ కర్రుల దేవాగౌడ్, కామారెడ్డి జిల్లా, పాల్వంచ మండల్, ఫరీద్పేట్ గ్రామము. Thank you one and all.